Hello friends, good afternoon. అందరు ఎట్లున్నారు? బాగున్నారు. ఇక మా బోలు ఏడి అని ఉన్నాయి, బట్టలు అయిపోయినాయి, బోళ్ళు అయిపోయినాయి అంటే రామ్ కలర్కి వచ్చిందట బాధ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఒకటి హైప్ వస్తుంది, హైప్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసి ఓకే అండి. కొన్ని పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ అనేది నా ఛానల్కి కొంచెం గ్రోతింగ్ పెరగడానికి అయితే యూజ్ అవుతుంది. ఇగో రామ్ కట్ట ఇంటికి ఏమంతా తెల్లగానే ఆ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. ఇగో రామ్ ఇంటికి వెళ్ళి చూడుర్రి, బాగా వైట్ అయినాయి ఇవి, బాగా వైట్ అయినాయా? ఇప్పటిదాకా బాగా అన్నావు కదా. ఇగో కలర్ అట నేను కలిపి నేను రామ్కి పెట్టానట. పండుకొని కలుపు కలుపు అంటే కలర్ అనేది కలుపుకొని పెట్టుకోరాదా హెయిర్కు, ఈ కురులకు, ఈ కుర్లకు ఇవి ఉన్నాయి మొత్తం తిరిగి ఇట్లా బ్రష్ చేసుకొని గిట్ల ఇట్లా రాత అయ్యపోతుంది.
అది
దానికి కలర్ కలిపి ఆ జుంపాలకి ఇంత పొడుగు ఉన్నాయి అన్న వీటికి పెట్టన్నట, నేను కలపన్నట. నేను కలిపితే నువ్వు పెట్టుడే ఉంది, అది పెట్టుకొని కలుపుకొని పెడితే కూడా నేను పెట్టరాదా. ఇగో ప్యాకెట్ కూడా ఇగో ఈ కూలర్ మీద ఉన్నది. ఇగో ఇక్కడ సీజర్ కూడా ఉంది. ఒక బౌల్లో పోసి మామూలుగా కలుపుడే దాన్ని. ఆ బ్రష్ ఒక డబ్బాలు ఉంటాయి, అలా దొరకలే, అటు ఈ బుట్టలనే ఉంటుంది, అది దొరకలే. పండుకొని ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు, చిన్నపిల్లలకి ఇది పెట్టు, ఇది పెట్టు. బా ఇంకెంత అమాయకంగా ఒక్క మాట కూడా నోట్లోకి వెళ్ళి.
కానీ కానీ
నేను పెట్టుకుంటే గింత పొడుగు జుట్టుకు నేను పెట్టుకుంటా. కలపావి వేడి వాటర్, ఇక వేడి వాటర్నే కలుపు అనుకుంటా, నార్మల్ వాటరే. అలా బ్రష్ అందులో ఉంటుంది, అసలు నువ్వు దాన్ని తీయనే తీయలేదు. బ్రష్ దొరకలేదు అనవాడిది, అందులోనే ఉంటుంది చూడు, దొరికిందా? అందులోనే ఉంటుంది. ఇది మా సామాన్ల బుట్ట, సామాన్ల బుట్ట ఎటు దాకా ఉంచిపోతుంది. ఇంకో ఇంట్లోకి వెళ్ళ చేసిన ఆ బ్రష్ కూడా సగం ఎలుకలు కొరికినట్టు అయిపోయింది.
డబ్బే
అన్న ఏం చూపిస్తారంటే డబ్బా గీడుంది, ఇది కనబడతలేదా డబ్బా? ఇగో కట్ చేసుకొని వసుకో.
గిదట్లా కాదండి డబ్బా.
అది ఎవరో పోయి ఇక్కడ పెడితే కరిగింది. తీ తొందర
సగం పెట్టుకో,
సగం పెట్టు. కట్ చేసి అందులో పోతే అయిపోవడానికి. అబ్బాబా పెట్టు, ఏమైంది పెట్టు, ఏమైంది పెట్టు.
బాగా
ముందు ఊడగొడుతున్నావు, అది ఉత్తగా వచ్చిందా? ఉత్తగా వచ్చింది అది. blackhenna, బ్లాక్ వాటర్ బాగా వచ్చిన ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎంత గుడ్ బాయ్స్ అవుతారు. రామ్ పని రామ్ చేసుకుంటుండు, గుడ్ బాయ్ అయింది ఇక. వరకు బాగా బ్లాక్ ఉండే, ఇప్పుడు మొత్తం వైట్ వైట్ హెయిర్ అయిపోయినాయి. ఎన్ని నిజంగా బాగా వైట్ అయిపోయినాయి. విటమిన్ లోపమా? నిజంగా గుండంతా వైట్ అయినాయి.
వెయిట్ కాదు ఎంత వెయిట్
అంటే గుండంతా ఎందుకు వైట్ అయింది సడన్గా?
మ్యారేజ్ అయినప్పుడైతే నిజంగా మొత్తం బ్లాక్ ఉండే, నాయి ఆడాడ వైట్ ఉండే. కానీ అప్పుడు ఆమె ఒక్క వైట్ హెయిర్ కూడా లేదు, మస్తు బ్లాక్ ఉంటుండే. ఇప్పుడు ఆమె అంత ఘోరంగా అయిపోయినాయి వైట్ హెయిర్.
ఇది పలసగా అయింది, కొంచెం కలపండి.
ఏం కాదులే,
విటమిన్ లోపం, విటమిన్ అంత లేదు.
విటమిన్ లోపమా
నూనె పెడతా కొంచెం కొబ్బరి గిట్ల అటు ఇటు.
ఏడా తలక కొంచెం అంటకుండా పెట్టుకోవడానికి పెట్టుకోవాలి నిజంగా.
అలా ఇటు.
కలర్ అయితే వేసుడు కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక blackhenna అనేది ఎట్లా పెట్టుకోవాలంటే ఎప్పుడు పెట్టుకుంటారో అప్పుడే కలిపి పెట్టుకోవాలి. కొంచెం ముందే కలిపి పెట్టుకుంటే అట్లా ఎదు. రెడ్ హెన్న అయితే కొంచెం ముందు కలిపి పెట్టుకొని నానబెట్టాలి, కానీ blackhenna అట్లా కాదు, ఎప్పుడు అప్పుడే కలిపి పెడితేనే అది కరెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే అది బ్లాక్ అయిపోతుంది కదా కొద్దిసేపు కలపంగానే, అది వర్క్ చేయదన్నమాట. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, ఎవరికన్నా యూజ్ అవుతుంది అని. ఎప్పటికప్పుడే కలపాలి. అది కొంచెం కలిపి ఏదైనా పని ఉంటే వెళ్ళి చేసుకుని వచ్చి మళ్ళీ పెట్టుకుంటే అట్లా కాదు, ఎప్పటికప్పుడే కలిపి పెట్టుకోవాలి. కలిపినామా పెట్టేసుకోవాలి. ఇంకా తలకు దాని పవర్ అనేది ఉండదు అన్నట్టు. హెయిర్ కలర్ ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, యంగ్ లుక్ వస్తుంది. యంగ్ లుక్ వస్తాయి. కానీ రెడ్ హెన్నాకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, బ్లాక్ డైకి ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే ఇది కొన్ని కెమికల్స్తో తయారవుతాయి కాబట్టి హెడేక్ కానీ ఇంకా ఇరిటేషన్, స్కిన్ ఎలర్జీ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం blackhennaకు అట్లా ప్రిఫరెన్స్ ఇవ్వకండి చాలా వరకు. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. హెడేక్ కొందరు పడని వాళ్ళకి హెడేక్ వస్తుంది, ఎలర్జీ టైప్ అవుతుంది, ఇంకా ర్యాషెస్ అవుతాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇట్లా వస్తలేవు అన్న వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఏదన్నా ఎఫెక్ట్ చూపెట్టచ్చు blackhenna. నేను కూడా వాడతా కానీ తక్కువ, అంటే రెడ్ హెన్నా కూడా యూజ్ చేస్తాను. ఏదైనా ఫంక్షన్లు ఉంటే ఇదే పెడతా, ఎందుకంటే బ్లాక్ ఉంటేనే మంచి లుక్ ఉంటుంది ఫేస్లో కాబట్టి ఏదైనా ఫంక్షన్స్ అయితే బ్లాక్ యూజ్ చేస్తా, లేదంటే రెడ్కే ప్రిఫరెన్స్ ఇస్తా నార్మల్ టైంలో అయితే. యంగ్ లుక్ వచ్చేసింది రామ్కు, వాష్ చేసుకుంటే అయిపోయి. ఇంకోటి ఏంటంటే blackhenna పెట్టుకునే వాళ్ళు చాలాసేపు గంటలు గంటలు ఉండొద్దు, ఒక 30 మినిట్స్ అయిందంటే వాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉండడం వల్ల హెడేక్, హెడ్ బరువు బరువు ఉండడం, లేదంటే ఐస్కి ప్రాబ్లం, కళ్ళకు కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా తీసేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ సరిపోతుంది దాని కలర్ రావడానికి. అంతకంటే ఎక్కువ వేడి చేయడం వల్ల కళ్ళకు అటు ఇటు కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ కెమికల్స్ అంత ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఎక్కువ అయితే పెట్టుకొని ఉండకండి. అంటే కొందరు ఏం చేస్తారంటే లేడీస్ పెట్టుకొని అటు ఇటు పనులు చేసుకుంటా చూసుకుంటూనే అది పని చేసుకుంటూ ఉంటారు. అంటే ఎంత ఎక్కువసేపు ఉంటే ఎక్కువ బ్లాక్ ఉంటుంది అని అనుకుంటారు. అండ్ ఇంకో కొంతమంది ఏంటంటే పనిలో పడి పనులు చేసుకుంటూ పోతారు, ఆ మెల్ల ఎద్దు అయిపోతుంది అన్నట్టు పనిలో పడే పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ పనులు ఆ పైన అది హెడ్ పెట్టుకున్నప్పుడు మాత్రం తొందరగా వాష్ చేయండి హెయిర్, ఎందుకంటే ఐస్కి కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? దేనికంటే కలర్ కంటే మన హెల్త్ ఇంపార్టెంట్ కదా. సో ఓకేనా, బాయ్. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తుంది, లైక్ కొడితే ఓకే చేయండి. Bye bye.